అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, పోషణ ట్రాకర్లో ప్రతి నెల THR మనం ఫేస్ అథెంటికేషన్ చేయాల్సి ఉంటుంది కదా. పోషణ ట్రాకర్లో THR వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఫేస్ అథెంటికేషన్ చేసి ఫేస్ క్యాప్చరు అది ఓకే అయిన తర్వాత మాత్రమే మనము THR ఇవ్వాల్సి ఉంటుంది కదా. అలా చేసినప్పుడు చాలామందివి అయితే అవుతాయి ఫస్ట్లో, లాస్ట్కు ఒకటి రెండు మాత్రము పెండింగ్ ఉంటున్నాయండి. అవి అసలు క్యాండిడేట్ రోజు వచ్చినా కానీ కాకపోవటము, అలాగే ఒకవేళ వీడియో తీసుకొని మనం వీడియో పెట్టుకున్నా కానీ అది కాకపోవటము, అలా పెండింగ్ అనేది చూపిస్తూ ఉంటుంటుంది. ఇంకా పెండింగ్ ఉన్నప్పుడు మనకు 100% THR కానట్టు ఉంటుంది. కాబట్టి అది ఎలా కంప్లీట్ చేయాలంటే అసలు ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఇలా చేస్తే మాత్రం వెంటనే అవుతుంది అన్నట్టు. ఎంత పెండింగ్ మొండిగా ఉన్న THR face authentication అయినా కానీ ఈజీగా అవుతుంది. చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా తెలియక ఇబ్బంది పడతారేమో అని అయితే నాకు తెలిసిందైతే నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఆ ఇబ్బంది నేను కూడా పడ్డా కాబట్టి. నైటు అయింది, పగులేంది, ఉదయం ఏంది, హెల్పర్ లేరని చెప్పా కదా. నాకు ప్రీ స్కూల్ పిల్లలు 20 మంది ప్రీ స్కూల్ పిల్లలు ఉంటారు నాకు. ఆ పిల్లల్ని చూసుకుంటూ వంట చేసుకుంటూ THR daily ఒక అమ్మాయి వాళ్ళ బాబుని తీసుకొని, ప్రీ స్కూల్ బాబుండు, ఆ బాబుని తీసుకొని అంగన్వాడీ కేంద్రానికి వచ్చేది. వాళ్ళకి ఒక పాప ఉంది THR ఇచ్చే పాప. ఆ పాపకి ఫేస్ అథెంటికేషన్ చేయటానికి తల్లిని పాప ఎన్నిసార్లు వచ్చి చేసినా కానీ not match try again, not match try again అని అయితే పడుతుంది. అసలు ఎందుకు ఇలా వస్తుందని ఫోన్ మళ్ళీ అన్ని ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకొని ఎన్నిసార్లు చేసినా కానీ ఇలాగే వస్తుంది. ఎన్ని ఫోన్లు మార్చినా, నాకు ఆఫీస్ ఫోన్ ఉంది కదా, పర్సనల్ ఫోన్లో, ఈ రెండు ఫోన్లలో చేసిన, మా పిల్లల ఫోన్లో చేసిన, యాప్ డౌన్లోడ్ చేసి అయినా ఇలానే వస్తుంది. అయితే వాళ్ళ వెంటనే కావాలంటే మాత్రము వెంటనే ఆ రోజు నాకు ఐడియా వచ్చిన తర్వాత ఎమ్మటే చూసుకొని అయితే అది చేస్తే వెంటనే అయిపోయిందండి. THR ఒకవేళ కావట్లేదని ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇలా చేయండి, తప్పకుండా అవుతుంది. లాస్ట్కి మనకు పెండింగ్ ఉంటాయి, ఆ పెండింగ్ అన్నీ క్లియర్ అయిపోతాయి అన్నట్టు. అంటే వాళ్ళు క్యాండిడేట్ అన్న ఉండాలి, లేదా మనం క్యాండిడేట్ ఎన్నిసార్లు వచ్చినా కానీ ఫేస్ క్యాప్చర్ కాకపోతే ఏం చేస్తాం, వీడియో తీసుకొని అయితే ఉంచుకుంటున్నాం. ఒకవేళ నైట్ అయితే నైట్ ఆ టైమింగ్స్ని బట్టి సాయంత్రం ఒకవేళ అయిద్దేమో అని అయితే అలా చేసేది. ఇంతకుముందు సాయంత్రం అయితే ఎక్కువ అయ్యేది అన్నట్టు. అలా చేయటానికి వీడియోస్ కానీ తీసి ఉంచుకునే వాళ్ళము. వాళ్ళు రోజు రావాలంటే వాళ్ళకి మన మీద కోపం వస్తుంది, ఓ ఇచ్చే వాటికి రోజు ఇన్నిసార్లు పిలుస్తున్నారు అని అయితే కోపం వస్తుంది. కాబట్టి వీడియో తీసుకొని ఉంచుకునేది. వీడియో అసలు ఎట్టున్నా కానీ వెంటనే ఎట్టనే అయిపోయింది అన్నట్టు. ఇంకా ఏ విధంగానంటే మనకి బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది కదా, బెనిఫిషరీ లిస్ట్ ఓపెన్ చేసినప్పుడు బెనిఫిషరీ లిస్ట్లో గర్భిణీలు, బాలింతలు, 0 to 6 months, 6 to 3 years పిల్లలు ఉంటాయి కదా. 6 to 3 years పిల్లలు వాటి మీద క్లిక్ చేసినప్పుడు వాళ్ళ పేర్లు వస్తాయి కదా లైన్గా. వాళ్ళ పేర్లు వచ్చినప్పుడు వాళ్ళ పేరు మీద మనం చేసిందే ఇంతకుముందు మనం ఆపార్ ఐడీలు చేసినా కానీ ఆడ నెంబర్ వాళ్ళ నెంబర్ ఆపార్ ఐడి నెంబర్ ఏడ ఉంటుందో చూస్తాం కదా. అలా వాళ్ళ పేరు వస్తుంది కదా, వాళ్ళ పేరు మీద 3 డాట్స్ కాకుండా పేరు మీద క్లిక్ చేయగానే మనకి పైన mobile verification, face capture verify అనేది వస్తుంది. దాని పక్కన రీఫేస్ క్యాప్చర్ అనేది ఉంటుంది కదా, రీఫేస్ క్యాప్చర్ మీద క్లిక్ చేసి మనం ఫస్ట్ వాళ్ళని మనం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎలా చేసినామో, ఇంతకుముందు మనము ఫేస్ వెరిఫికేషన్ చేయకముందు ఎలా చేసినామో అలాగే ఇప్పుడు మళ్ళీ రీవెరిఫికేషన్ అనేది ఉంటుంది కదా, దాని మీద రీవెరిఫికేషన్ మీద క్లిక్ చేసి తర్వాత ఇంకా క్యాప్చర్ ఫోటో అవన్నీ అడిగిద్ది కదా. అడిగిన తర్వాత మనం ఫోటో క్యాప్చర్ చేసి అన్నీ చేసిన తర్వాత డన్ అనేది పడిద్ది. ఓకే, డన్ అయిన తర్వాత వెంటనే ఆ రోజే వెంటనే టీహెచ్ఆర్లోకి వెళ్ళిపోవాలన్నట్టు. ఇంకా ఈ బెనిఫిషరీ లిస్టు కదా ఇది అంతవరకే ఉంటుంది, అది ఆగిపోతుంది. మళ్ళీ మనం డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేసి THR open చేసి ఏ పిల్లడికైతే మనము రీక్యాప్చర్ చేసామో వాళ్ళది మళ్ళీ ఓపెన్ చేసి THR మీద క్లిక్ చేస్తే, THR మీద క్లిక్ చేసిన తర్వాత 25 డేస్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. తర్వాత కింద ప్రొసీడ్ మీద క్లిక్ చేయటమే. ఇంక మధ్యలో వాళ్ళ ఫోటో పక్కన ఉంటుంది కదా, ఇంకా క్లిక్ చేసినా మనం పడదు అన్నట్టు. మనం ఇక్కడ చేసినాం కాబట్టి రీవెరిఫికేషన్లో చేసినాం కాబట్టి ఇంక అక్కడ పడదు, ఇంక వెంటనే తీసుకుంటుంది. ఇంక అక్కడ మనల్ని ఫోటో మళ్ళీ అడగదు అన్నట్టు. ఇంక ఆ రోజే చేయాలి, మళ్ళీ నెక్స్ట్ డే అయితే మళ్ళీ అడుగుతుంది. కాబట్టి ఆ రోజే వెంటనే చేసినాం అనుకో, ఇంకా 25 డేస్ THR completed అనేది వస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది ఇదైతే. అంటే తెలిసిన వాళ్ళకి అయితే తెలవచ్చు. ఒకవేళ ఎవరన్నా తెలవకుండా ఇబ్బంది పడితే ఆ ఇబ్బంది ఏదో నాకు తెలుసు. ఎందుకంటే నేను ఈ పోషణ ట్రాకర్ నుంచి ఎన్నో నైట్లు 9, 8:30 అప్పుడు, 7 గంటలప్పుడు ఇంట్లో పని కానీ పక్కన పెట్టుకొని అయితే చాలా టార్చర్ అయిపోతుంది అన్నట్టు. అంత ఇబ్బంది పడుతున్నాము, అందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారండి. అసలు జీతం పెంచకపోయినా ఏం లేదు, కానీ పోషణ ట్రాకర్ తీసేస్తే బాగా అనిపిస్తుంది. లేదా అది మంచిగా వెంటనే అయ్యే విధంగా అప్డేట్ చేయాలి. యాప్ని అనేది అప్డేట్ చేసి తొందర తొందర అయ్యేటట్టు ఉంటే బాగుంటుంది. కానీ టైం మొత్తం వేస్ట్ అయిపోతుంది ప్రీ స్కూల్ టైంలో ఫేస్ క్యాప్చర్లు చేయటము. ఇప్పటికే వంట పని అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకునేది కాక మళ్ళీ ఈ పని ఒకరోజు ఒకవేళ తల్లులు వచ్చినా వెళ్ళిపోయినా కానీ మనకైతే గుర్తుండకపోవటము, ఇలా అయితే చాలా ఇబ్బంది అవుతుంది పోషణ ట్రాకర్ నుంచి. ఇది ఒకవేళ తెలిసిన వాళ్ళైతే ఓకే అండి, తెలియని వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుంది అనేది అయితే నేను వీడియో చేశాను. అంటే చెప్పినాక బెనిఫిషరీ లిస్ట్ ఓపెన్ చేసి తర్వాత బెనిఫిషరీ లిస్ట్లోనే 6 months to 3 years పిల్లల పేరు దాని మీద క్లిక్ చేసి వాళ్ళ పేరు ఎవరిదైతే చేయాలో వాళ్ళ పేరు మీద క్లిక్ చేసి రీక్యాప్చర్ వెరిఫై అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే అప్పుడు అనేది వెరిఫై అవుతుంది. తర్వాత THR కొడితే అయితే సరిపోతుంది. ఇప్పుడు కరెంట్ పోయింది. ఇంకా 5 నేనైతే అంగన్వాడి బడి నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు టైం 5 అవుతుందండి. నేను వచ్చిన తర్వాత అయితే 5ంటికి వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఎడిటింగ్ లేదు, ఏం లేదు, కట్ చేసేది లేదు, ఎట్టుంటే అట్టు నేనైతే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే. నేనైతే డైలీ వీడియోస్ చేస్తాను. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. సరే మీకు తెలిసినా కానీ ఓకే అనేది ఇంతకుముందు ఓకేరా అని అయితే ఒక అక్క ఫోన్ అయితే కామెంట్ చేశారు. Thanks అక్క, అలా చేస్తూనే ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు లైటింగ్ కరెంట్ పోయింది కాబట్టి సారీ ఏమనుకోవద్దు, మంచి కనపడకపోయినా కానీ నేనైతే వీడియో ఇది ఈరోజు చెప్పాలనుకున్నా నేను వీడియో చేశాను. మీ ముందుకు రావాలి కాబట్టి వీడియో రూపంలో ఏదన్నా ఒక విషయం గురించి అయితే వీడియో చేస్తాను తప్పకుండా. లైక్ మాత్రం తప్పకుండా చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. Thank you.